ముందుగా ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో వారికి నా ధన్యవాదాలు. ఫ్రెండ్స్, వీడియో చూసే ముందు ఫస్ట్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Happy Independence Day friends. Friends, అందరికీ భారత స్వతంత్ర దినోత్సవం శుభాకాంక్షలు. మన దేశం ఎన్నో త్యాగాలతో, పోరాటాలతో స్వతంత్రం సాధించింది. కాబట్టి ఇది మనకు ఉన్న స్వేచ్ఛలు, హక్కులు, అవకాశాలు అన్నిటినీ గుర్తు చేస్తుంది. ఈరోజు మనం కేవలం జెండా ఎగరేయడమే కాదు, మన దేశం కోసం శ్రమించిన వారిని గుర్తు చేసుకొని గౌరవించవలసిన రోజు కూడా. స్వేచ్ఛ మన హక్కు, భారతం మన గౌరవం. Jay Hindu. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.